హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉండ్రాళ్ళ తద్ది స్త్రీకి సౌభాగ్యాన్ని ఇచ్చే ఉండ్రాళ్ళ తద్ది నోము ఎలా చేయాలి? భాద్రపద బహుళ తదియ రోజు స్త్రీలు సద్గతులు పొందడానికి నిమిత్తం ఉండ్రాళ్ళ తద్దె నోమును ప్రత్యేకంగా ఆచరించి నిర్వహించుకుంటారు. ఈ నోముకు మోత మోదక తృతీయ అని కూడా పెరుగు పేరు. ఉండ్రాళ్ళు నివేదన కలిగిన నోము కావడంతో ఉండ్రాళ్ళ తద్దెగా పిలువబడుతుంది. ఇది రెండు రోజులు పండుగ. ఈ భాద్రపద బహుళ తదియ రోజు స్త్రీలు సద్గతులు పొందడానికి నిమిత్తం ఉండ్రాళ్ళ తద్దె నోమును ప్రత్యేకంగా ఆచరించి నిర్వహించుకుంటారు. ఈ నోముకు మోదక తృతీయ అని కూడా పేరు. ఉండ్రాళ్ళ నివేదన కలిగిన నోము కావడంతో ఉండ్రాళ్ళు తద్దెగా పిలువబడుతుంది. ఇది రెండు రోజుల పండుగ. ఈ వ్రతం గురించి సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి వివరించాడు అని పురాణాలు చెప్తున్నాయి. వివాహము అయిన సంవత్సరము వచ్చు ఉండ్రాళ్ళ తద్దె రోజున ఈ నోమును పట్ పట్టుకొందురు. ముందు రోజు ఐదుగురు ముత్తైదువులకి గోరింటాకు, ముద్ద పసుపు కుంకుమలు, కుంకుడు కాయలు, నువ్వుల నూనె ఇచ్చి మా ఇంటికి తాంబూలము తీసుకోవటానికి రమ్మని ఆహ్వానించాలి. ముత్తైదువులు నోము ఆచరించే వారు గోరింటాకు పెట్టుకొనవలెను. రెండో రోజు భాద్రపద తృతీయ నాడు ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి గోంగూర పచ్చడితో భోజనము చేయవలెను. తెల్లవారినాక అభ్యంగ స్నానము ఆచరించి మూడు ఇళ్లలో ఉయ్యాల ఊగవలెను. సాయంత్రం వరకు ఎటువంటి పదార్థాలు తినకుండా ఉపవాసం చేయాలి. బియ్యపు పిండితో చేసిన ఉండ్రాళ్ళను చేసి వాటిని వండి గౌరీదేవికి మరో ఐదు ఉండ్రాళ్ళను ఐదుగురు ముత్తైదువులకు వాయనమివ్వాలి. ఇలా ఐదు సంవత్సరాల వరకు ఈ నోమును నోచుకుంటే మంచి భర్త లభిస్తాడని పెద్దలు చెప్తారు. సమస్త శుభాలను చేకూరాలని కోరుతూ మధ్యాహ్నం గౌరీ పూజను చేయాలి. ఐదు దారపు పోగులు పోసి ఐదు ముడులు వేసి ఏడు తోరణాలను అమ్మవారికి పక్కనే ఉంచి పూజించాలి. ఒక తోరణం అమ్మవారికి, ఒకటి నోముకు నోముకున్న వారికి, మిగతా ఐదు ఐదుగురు ముత్తైదువులకు కట్టాలి. బియ్యపు పిండితో బెల్లం కలిపి పచ్చి చలిమిడి చేసి ఐదు ఉండ్రాళ్ళను చేసి నైవేద్యం పెట్టాలి. పూజ తర్వాత చేతిలో అక్షింతలుంచుకొని కథ చెప్పుకోవాలి. ఈ వ్రత కథ ఏమిటంటే పూర్వం ఓ వేశ్య తన సౌందర్యంతో ఆ దేశపు రాజుగారిని వశపరుచుకుంటుంది. ఒక ఉండ్రాళ్ళ తద్దినాడు రాజుగారు ఆమెను నోము నోచుకోమని కోరారు. ఆమె అహంకారముతో దైవ నింద వేసి నోము నోచుకోలేదు. ఫలితంగా దొంగలు ఆమె సంపదనంతా దోచుకెళ్లారు. అంతేకాక ఆమె మహా వ్యాధి బారిన పడింది. తరువాత రాజ పురోహితుడు సలహాతో ఉండ్రాళ్ళ తద్ది నోము నోచుకొని తన సంపదను తిరిగి పొంది ఆరోగ్యవంతురాలై శేష జీవితాన్ని ఆధ్యాత్మికంగా గడిపి మరణానంతరం గౌరీ లోకానికి వెళ్ళింది. గర్విష్టికే ఈ నోము వలన ఇంతటి సద్గతి లభించింది కదా! నోచిన వారికి ఇంకా ఎంత ఉన్నతమైన ఫలితముంటుందో ఊహించుకోమని ఈ కథలో నీతి. పూజ అయినాక నైవేద్యము గౌరీదేవి వద్ద పెట్టిన ప్లేటులోని తోరము చేతికి కట్టుకుని ఐదుగురికి భోజనము వడ్డించినాక ఒక్కొక్కరికి ఒక వాయనము ఇవ్వవలెను. వాయనము ఇచ్చునప్పుడు ఇస్తినమ్మ వాయనం పుచ్చుకొంటినమ్మ వాయనం ఇస్తినమ్మ ఇస్తి వాయనము పుచ్చుకొంటి వాయనము ముమ్మిటికి ఇస్తి వాయనము ముమ్మిటికి పుచ్చుకొంటి వాయనము. వాయనము తీసుకున్నది ఎవరు? నేనే పార్వతిని. ఇలా ఐదుగురికి ఇవ్వవలెను. ఎవరికి తోరణములు చేతికి చుట్టవలెను. ముడి వేయకూడదు. బియ్యపిండి ముద్దతో కుందిలాగా చేసి దానిలో ఆవు నేతితో తడిపిన కుబందవత్తి పెట్టి ఐదుగురి ఇస్తరాకుల ముందు వెలిగించవలెను. అవి ఆరినాక జ్యోతితో సహా చలిమిడిని తినవలెను. నోము చెల్లించుకునే ముత్తైదువు నెయ్యి వడ్డించాక భోజనము చేయుదురు. ఐదు పోగులకు పసుపు రాసి మూడు చోట్ల పూలు ముడివేసి రెండు చోట్ల ఉత్తమ ఉత్త ముడిపి వేయవలెను. తోరము రెడీ అయినట్లు. ఈ నోము పట్టుకు పట్టుకొనుట పుట్టింటిలోకాని అత్తారింటిలోనికి కాని పట్టుకొనవచ్చును. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం గోంగూర వేడిచేసే ద్రవ్యము, పెరుగన్నము చలువ చేసే పదార్థము. తలంటు స్నానము అనేది తలని శుభ్రం చేస్తే గోంగూర పెరుగన్నం పిల్లలకు చురుకుదనాన్ని ఇస్తుంది. పూర్వం రోజుల్లో పొలాలకెళ్ళే పొలాలకెళ్ళే రైతులంతా పెరుగన్నము, గోంగూర లేదా ఆవకాయ నంజుకుని వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల ఆకలితో నకనకలాడుతూ వస్తుండేవారు. ఆ తీరుగా చురుకుదనాన్ని ప పుట్టిస్తుంది ఈ భోజనం మిశ్రమము. కొన్ని చోట్ల నువ్వుల పొడి కూడా ఈ మిశ్రమంలో చేరుస్తారు. దీనివల్ల శ్రావణ భాద్రపద మాసాల్లో వర్షాకాలం కారణంగా వచ్చే జలుబు, రొంప, ముక్కు కళ్ళ మంటలు రానే రావు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉండ్రాళ్ళ తద్ది అనేది స్త్రీలు తమ సౌభాగ్యం కోసం ఈ విధంగా అయితే ఈ నోమును చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.